Bigg Boss season 8లో గుంటూరు మిర్చిలాగా చెలరేగిపోయిన Soniya ఆకుల. Soniya ఎక్కడుంటే అక్కడ కాంట్రవర్సీ ఉంటుంది. Soniya ఏం మాట్లాడినా అది గొడవకు దారితీస్తుంది. Soniya అంటే బిగ్ బాస్లో కంటెంట్ జనరేటర్. ఇన్ని రోజులు ఆమె లేకపోవడంతో బిగ్ బాస్లో కంటెంట్ లేక వైల్డ్ కార్డ్స్ని తీసుకొచ్చి సర్ది పెట్టాల్సి వచ్చింది బిగ్ బాస్. కానీ వన్స్ Soniya లోపలికి వచ్చి రాగానే వార్ వన్ సైడ్ అన్నట్టుగా నామినేషన్స్ అనే ఒక్క ఎపిసోడ్తో హౌస్లో ఉన్న ఈక్వేషన్స్ని మొత్తం కూడా ఇట్టే చిటిక వేసినట్టు మార్చేసింది Soniya ఆకుల. అందులో భాగంగా బిగ్ బాస్ బాహుబలి నిఖిల్ని టార్గెట్ చేసింది. నీకు ఒక అమ్మాయి మనసులో ఉంటే యష్మికి ఎందుకు చెప్పలేదు అంటూ గట్టిగా పాయింట్ పెట్టింది. ఇక దానికి నిఖిల్, నేను ఆల్రెడీ ఆ పాయింట్ ఆమెకి చెప్పాను, అక్కడితో కట్ చేశాను కూడా, ఆ తర్వాత కొన్ని రోజులు మాట్లాడలేదు కూడా అని చెప్తాడు. పక్కనే ఉన్న యష్మి, నువ్వు నన్ను కట్ చేయలేదు, కట్ చేసి ఉంటే నేను అసలు నీ దగ్గరికి వచ్చేదాన్నే కాదు, నువ్వు నాకు చెప్పి ఉంటే నేను నా ఆట ఆడుకునేదాన్ని కదా, నీ వెనకాల ఎందుకు తిరిగేదాన్ని, నేను అప్పుడే నా ఆట నేను చూసుకునేదాన్ని అంటూ అంటుంది యష్మి. ఇలా ఒక మాస్క్ ఫేస్ తగిలించుకొని నువ్వు గెలవడం కోసం వేరే వాళ్ళ యొక్క ఎమోషన్స్తో ఆడుకోవడం నాకు నచ్చలేదంటూ, ఒకవేళ నీకు యష్మి నిజంగా నచ్చకపోతే కట్ చేశానని అన్నావు కదా, మరి గౌతమ్తో మాట్లాడితే నువ్వెందుకు జలస్ ఫీల్ అయ్యావు, గౌతమ్ అన్నం తినిపించాడని ఎవరో చెప్తే నువ్వెందుకు ఫీల్ అయ్యావు, బుగ్గ గిల్లటం ఈ మొత్తం ఎందుకు చేశావు, షర్ట్స్ ఎందుకు ఇచ్చావు అంటూ కామెంట్ చేస్తుంది. నేను హౌస్లో ఉన్నప్పుడు ఉన్న నిఖిల్ వేరు, ఇప్పుడున్న నిఖిల్ వేరు, you are totally change అని అంటూ నిఖిల్ తలపై చాలా హార్ష్గా బాటిల్ని పగల కొడుతుంది Soniya. ఇక పగల కొడుతూ గాడ్ బ్లెస్ you అంటుంది. ఇక నిఖిల్ కూడా God bless you too Soniya అంటాడు. మొత్తానికైతే Soniya వచ్చేసి నిఖిల్ని నెగిటివ్ చేద్దామని ఆలోచనతో వచ్చినట్టు అనిపిస్తుంది. హౌస్లోకి వచ్చే ముందు నిఖిల్ని టార్గెట్గా చేసుకొని పాయింట్స్ రాసుకుని వచ్చింది. Soniya నిఖిల్ని ఇలాగా ఇరకాటంలో పెట్టేలాగా పాయింట్స్ పెట్టి నిఖిల్ ఇమేజ్ని డ్యామేజ్ చేద్దామని అనుకుంటుంది. ఇక రెండో నామినేషన్గా ప్రేరణనైతే నామినేట్ చేస్తుంది Soniya ఆకుల. ఇక ప్రేరణ అయితే మళ్ళీ వచ్చావా అక్క అని నోటి దూలతో Soniya ముందు తోక జాడిస్తుంది. ఆ చెప్పు చెల్లె అంటూ Soniya కూడా వెటకారంగా సమాధానమిస్తుంది. ఇక ప్రేరణ దానికి నువ్వు నాకు అక్క కాదు నిఖిల్కి అక్కలాగా అని అంటుంది. నేను నిఖిల్కి అక్క అయితే నీకేమొచ్చింది, నీకేంటంత నొప్పి అంటూ గట్టిగా మాట్లాడి, నీ అంత ఫేక్ పర్సన్ని హౌస్లో లేరు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు, బూతులు తిట్టడం, హౌస్ మేట్స్ని నానా మాటలు అనడం, ఇలాంటి సభ్యతా సంస్కారం లేని వాళ్ళు ఈ హౌస్లో ఉండటం వేస్ట్ అంటూ ప్రేరణని నామినేట్ చేస్తుంది తలపై బాటిల్ పగల కొడుతూ Soniya. మరి నామినేషన్స్లో Soniya ఆకుల పెట్టిన పాయింట్స్ వల్ల నిఖిల్ ఇమేజ్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా లేదా ఇంకా పెరుగుతుందా అన్నది కింద కామెంట్ అయితే చేసేయండి. అలానే ప్రేరణని నామినేట్ చేస్తూ Soniya చెప్పిన పాయింట్స్పై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం జరిగే ఓటింగ్లో Soniya ప్రభావం కనబడుతుందని మీరు అనుకుంటున్నారా? వీటిపై కామెంట్ చేసేయండి.